హాయ్ అండి, నేను శ్రీలతని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. Welcome back my YouTube channel S&S Entertainment. ఈ వీడియో చూస్తే మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. varalaxmivratham కోసం ముందు రోజు preparations. varalaxmivratham స్పెషల్గా ఈజీగా DIY decorate చేస్తున్నా. ఈ డెకరేషన్ కోసం నేను 2 కట్టలు ఇస్తారాకులు తీసుకున్నా. నా డెకరేషన్ కోసం మాత్రం 2 కట్టలు సరిపోతాయి అనిపించింది. అలా తెప్పించిన విస్తారాకులన్నింటినీ బ్యాక్ సైడ్ తిప్పి దాని మీద ఒక ప్లేట్ పెట్టి మార్క్ చేసి కట్ చేయాలి. తర్వాత నాకేమనిపించిందంటే మార్క్ చేయడం కంటే నైఫ్తో కట్ చేస్తే ఆల్మోస్ట్ మొత్తం వర్క్ కంప్లీట్ అయిపోతుంది కదా. చిన్న చిన్నగా ఏమంటే సీజర్తో కట్ చేశాను అనమాట. అలా విస్తారాకులు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను ముందు రోజే. ప్లేట్ పెట్టి దాని మీద మార్క్ చేయడం, మళ్ళీ కట్ చేయడం దేనికి అనుకుని నేను నైఫ్తోనే డైరెక్ట్గా కట్ చేశాను. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆల్మోస్ట్ విస్తారాకు మొత్తం కట్ అవుతుంది. కొంచెం కట్ కాని కాడ ఏమైనా ఉంటే సీజర్తో కట్ చేశాను. అలా విస్తారాకులు మొత్తం నాకు కట్ చేయడానికి ఒక 15 to 30 minutes time పట్టింది అంతే.
అంతే.
అలా రెడీ చేసుకున్న విస్తారాకులను డబల్ టేప్ వేసి పెట్టాను. దాన్ని తీసుకెళ్ళి డైరెక్ట్ గోడ మీద పేస్ట్ చేసేసాను. ఈ విస్తారాకులు చాలా లైట్ వెయిట్ కాబట్టి ఈజీగా స్టిక్ అయిపోతుంది వాల్ మీద. ఈ డెకార్ని నేను యూట్యూబ్, పింట్రెస్ట్లో చూశాను. సరే సింపుల్గా ఉంది, ట్రై చేద్దామని ట్రై చేస్తున్నా. ఈ డెకరేషన్ మొత్తం ఎకో ఫ్రెండ్లీ, నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా సింపుల్గా న్యాచురల్గా అనిపించింది. నేను ఎవ్రీ ఇయర్ బ్యాక్గ్రౌండ్ కోసము కర్టెన్స్ యూజ్ చేస్తానండి. ఈసారి మాత్రం ఇలా చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. అలా విస్తారాకుల్ని ఒకదాని పక్కన ఒకటి పేస్ట్ చేసుకుంటూ వెళ్ళానండి. లైన్గా చేద్దామని అనుకున్నాను ఫస్ట్, కానీ లైన్గా చేస్తే బాగోదేమో, అట్లా క్లమ్జీ క్లమ్జీగా చేస్తేనే బాగుంటుందని ఫీల్ అయ్యి అట్లా క్రాస్గా కొన్ని అడ్డము అట్లా పెడుతూ వెళ్ళాను. ఎవ్రీ ఇయర్ కర్టెన్స్ వేస్తా అని చెప్పే కదా, అప్పుడు చాలా బ్రైట్గా అనిపించేది. కానీ ఈసారి యూట్యూబ్లో కానీ పింట్రెస్ట్లో కానీ ఎక్కడ చూసినా ఈ డెకరేషన్ బాగా ట్రెండ్ అయిందండి. సరే సింపుల్గా ఉంది కదా, మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాను. అందులోనూ న్యాచురలే కదా అనిపించింది నాకు. బ్యాక్గ్రౌండ్ కర్టెన్స్ వేసినంత బ్రైట్గా అయితే లేదు, నాకు అర్థమవుతుంది. కాకపోతే న్యాచురల్గా చేసామే అనే హ్యాపీనెస్ ఒకటి ఉంటా చూసారా, మనమే చేసామనే హ్యాపీనెస్, అది మాత్రం చాలా ఉంది నాకైతే. మన చేతులతో మనం చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. అలా అన్నీ డబల్ టేప్ వేసేసి స్టిక్ చేస్తూ ఉన్నాను గోడ. నైట్ కల్లా కొన్ని ఊడిపోయండి, మళ్ళీ మార్నింగ్ మళ్ళీ పెట్టుకోవాల్సి వచ్చింది నాకైతే కొన్ని. అయితే కొంతమంది ఏమన్నారంటే ఈ విస్తారాకుల బదులు ప్లాస్టిక్ విస్తారాకులు ఉంటాయి చూసారా, అవి పెడితే ఇంకా బ్రైట్గా కనిపించేది కదా అని అనుకున్నాము. కాకపోతే ఇది ఎకో ఫ్రెండ్లీ అనే థీమ్లో వెళ్తున్నాం కదా, అవి ప్లాస్టిక్ వద్దనే కదా, మళ్ళీ న్యాచురల్ విస్తారాకులు అనే కదా, ఇవి బ్రైట్గా లేకున్నా నష్టం లేదు కావాలని అందుకని వీటితోటే చేశాను నేను ఈసారి. ఈ బ్యాక్గ్రౌండ్ మాత్రం మొత్తానికి ఇలా రెడీ అయిపోయింది. అలా మొత్తంగా ఇస్తారాకులు అన్నీ పెట్టేసరికి మరి ఏమి ఫ్లవర్స్ లేకపోతే బాగోదు కదా, పైన మామిడాకులు కడతాలేండి, కాకపోతే చుట్టూ ఒకసారి కొంచెం అన్న ఫ్లవర్స్ పెడితే బాగుంటుంది కదా అని కొన్ని ఫ్లవర్స్ పెట్టాను.
అయింది.
అయితే ఈ విస్తారాకుల మీద ఫ్లవర్స్ పేస్ట్ చేస్తే ఆ విస్తారాకులు కూడా మొత్తం ఊడొచ్చేస్తున్నాయండి నాకైతే. ఫెస్టివల్ అంటేనే మనకు ముఖ్యంగా గుర్తొచ్చేది ఏంటి చెప్పండి, మామిడాకులు. మామిడి తోరణం కడదామని స్టార్ట్ చేశాను. ఇక్కడ ఈ బ్యాక్గ్రౌండ్ మీద పూజ గదిలో దర్వాజలకు అన్నిటికీ కడదామని మొత్తం ఒకసారి అన్ని కట్టేసి పెట్టేద్దామని ఇక మామిడాకులు కట్టుకుంటూ కూర్చున్నాను.
మనం ఎంత మంచి బ్యాక్గ్రౌండ్ చేసినా, ఎంత కాస్ట్లీ బ్యాక్గ్రౌండ్ చేసినా ఆ మామిడాకుల తోరణం ఉంటేనే దానికి అందమండి. అంటే నా ఉద్దేశం అయితే అదే.
ఆ మామిడి తోరణం ఉంటేనే కదా పెళ్ళి ఇల్లు అనిపిస్తుంటుంది, పండగ ఇల్లు గుర్తొస్తుంటుంది మనకు.
అలా మొత్తానికి ఇంటికి అమ్మవారి బ్యాక్గ్రౌండ్కి అన్నిటికి కావాల్సిన మామిడి ఆకు తోరణాలు మొత్తం కట్టేశానండి. దాని పని అయిపోయిందిగా. ఇక అమ్మవారి విగ్రహం విషయానికి వస్తుంటే నేనైతే ఒక రాగి చెంబులో తీసుకున్నాను.
రెండు
నేనైతే అమ్మవారికి ఎప్పుడు శారీ కట్టించలేదండి, ఎప్పుడు బ్లౌజ్ పీస్ తోటి. అంటే ఇది కూడా ఎప్పుడూ కాదు, నేను ఆల్మోస్ట్ ఒక 3 ఇయర్స్ నుంచే కంటిన్యూ చేస్తున్నాను ఈ బ్లౌజ్ పీస్ని శారీ లాగా కట్టడం. అలా ఒక బ్లౌజ్ పీస్ని రాగి చెంబుకు ఒక శారీ లాగా కట్టేసి దాని మీద ఇంకొక రాగి చెంబులో బియ్యం పోసుకొని దాని మీద కొబ్బరికాయ పెట్టేసి ఈ బ్లౌజ్ లాగా ఇంకో బ్లౌజ్ బిట్ని పెట్టాను. అంతేనండి. ఆ తర్వాత అమ్మవారి ఫేసు పెట్టేశాను. ఈ అమ్మవారి విగ్రహం చీర కట్టించడం అనేదండి మా అత్తగారికి కానీ మా అమ్మ వాళ్ళకి కానీ ఎవరికీ లేదండి. కాకపోతే ఇప్పుడు అందరినీ చూసి చేసుకుంటే బాగుంటుంది కదా అని ఇట్లా చిన్నగా పెట్టుకున్నాను నేను. శారీ అనేసరికి ఎందుకులే మనకు లేదు కదా అని అనిపించింది మనసులో. అందుకే ఇట్లా ఓన్లీ చెంబులోనే ఇట్లా బియ్యం పోసుకొని ఇట్లా ఓన్లీ బ్లౌజ్ పీస్నే శారీ లాగా కట్టి ఇట్లా సింపుల్గా చేసుకుంటాను అమ్మవారిని. ఇలా నేను ఫస్ట్ టైం చేసినప్పుడు మంచిగానే అనిపించిందండి. సరే దాన్ని అలా కంటిన్యూ అవుదాం కదా అని అలా ఒక 3 ఇయర్స్ నుంచి కంటిన్యూ చేస్తున్నానండి ఇట్లా అమ్మవారి విగ్రహం లాగా చేయడము. అంతకుముందు మాకైతే ఏమీ లేదండి. ఇలా ఈ అమ్మవారి విగ్రహము రూపు చేయడం కోసం నేను ఏ ప్లాస్టర్లు పిన్నిస్లు ఎక్కడా పెట్టలేదండి. ఓన్లీ అంటే కట్టాల్సిన చోటల్లా త్రిట్టి తీసుకొని కట్టేశాను అంతే.
అంటే
చాలామంది ఆర్టిఫిషియల్ బయట దొరుకుతున్నాయి చూసారా, అలా అమ్మవారి విగ్రహాలు పెట్టారు. అవి చూడడానికి చాలా బాగుంటున్నాయి. కాకపోతే నేను ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు ఇలానే ట్రై చేశాను, అందుకే మంచిగానే అనిపించింది కదా అని ఎప్పుడు ఇలానే పెట్టుకుంటున్నాను నేనైతే. ఇక అమ్మవారికి అటు ఇటు పెట్టుకోవడం కోసం అరటి పిలకలు తెప్పించాను.
ఇలా
అమ్మవారికి అటు ఇటు ఆ స్టాండ్లో అరటి పిలకలు పెట్టే స్టాండ్లోనే అరటి పిలకలు పెట్టానండి. కానీ ఎక్కువగా ఉన్నాయి కదా అని ఒక్కొక్క దాంట్లో రెండు రెండు పెట్టాను. ఎంత ఎక్కువగా అనిపిస్తే అంత మంచిగా అనిపిస్తుంది కదండి అరిటాకులతోటి. ఇలా ఈ డెకరేషన్ మొత్తము రేపనగా ముందు రోజే చేసుకోవాలండి. మార్నింగ్ అంతా పూజ పని ఇవే సరిపోతుంది కదా మొత్తము మనకు. మార్నింగ్ లేవగానే ప్రసాదాలు చేయడము, తర్వాత పూజ పని, తర్వాత పేరెంటాలకు పిలుస్తాం కదా మనము మన ఫ్రెండ్స్ అందరినీ, వాళ్ళ పేరెంటాలు వచ్చేస్తుంటారు కాబట్టి ముందు రోజు ఇదంతా ఆల్మోస్ట్ ఈ డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయిపోవాలి. అలా అమ్మవారి కోసం చేసుకున్న డెకరేషన్ మొత్తం ఆల్మోస్ట్ అది కంప్లీట్ అయిపోయిందండి. అలా విస్తారాకులు, మామిడాకులు, అరిటాకులతోటి చాలా బాగా అనిపించింది. అంటే ట్రెడిషనల్గా నా చేతులతో నేను చేసుకున్నాను హ్యాపీనెస్, అది ఎలా ఉన్నా నాకైతే బాగా నచ్చుతుంది. ఎందుకంటే నా చేతులతో నేను చేసుకున్నాను కదా, నాకైతే బాగా నచ్చింది. ఇక ఫ్రైడే నాడు అమ్మవారిని పెట్టడం కోసము ఆ టేబుల్ అన్ని సెట్ చేసుకుని దాని మీద క్లాత్ అన్ని రెడీ చేసి పెట్టుకున్నానండి. రేపు మార్నింగ్ పెట్టుకుంటా కదా అమ్మవారిని అని.
అన్నట్టు
నేనైతే శుక్రవారం నాడు తాంబూలం మార్నింగే ఇస్తానండి. అంటే కొంతమంది ఈవినింగ్ కూడా ఇస్తున్నారు తాంబూలము. మరి మార్నింగ్ ఇస్తే మంచిదా ఈవినింగ్ ఇస్తే మంచిదో నాకైతే తెలియదు.
ఇక్కడ
డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయ్యాక లక్ష్మీదేవి ఫోటోకి మనం పూలమాల వేయాలి కదా, చామంతుల మాల వేస్తే మంచిదని మా ఫ్రెండ్ చెప్పింది. ఈ మాల ఎలా కట్టాలని మా ఫ్రెండ్ హరీష్ అని అడిగానండి, తను చెప్పింది. అది ట్రై చేస్తున్నాను. నాకు ఒకప్పుడు చామంతి మాల అంటే చామంతులను విడదీసి దారం మామూలు మనం నార్మల్ ఫ్లవర్స్ ఎలా కడతామో అలా కట్టేదాన్ని. అలా కాకుండా చామంతి చామంతి ఇట్లా కనపడితే బాగుంటుంది కదా అని అనిపించి దాన్ని అడిగి అలా మొత్తానికి అమ్మవారి కోసము చామంతి మాల అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. అలా మాల కట్టడం అంతా అయిపోయాక రేపు పూజ కోసం కావాల్సిన ఇత్తడి సామాను, వెండి సామాన్లు, ప్రమిదలు ఇవన్నీ ముందే తోవి ముందే రోజు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా రేపు శ్రావణ శుక్రవారం కోసం ఇంకొక పని మిగిలిందండి.
వచ్చి
చిన్న పేరెంటాలకు తాంబూలంలో శనగలు ఇవ్వాలి కదా, అవి ముందు రోజే నానబెట్టుకున్నాను. ఆల్మోస్ట్ varalaxmivratham కోసం అన్ని ముందు రోజు ప్రిపరేషన్ చేసే పనులు మొత్తం అలా అయిపోయాయండి నాకైతే. ఇదండి మా ఇంట్లో varalaxmivratham కోసం ముందు రోజు మా ఇంట్లో preparations, నేను చేసిన preparations అయితే అవి. మరి మీరైతే ఎలా ప్రిపేర్ చేస్తారు కామెంట్ చేయండి.
కామెంట్.